మా కన్నీటిని మీరు చూసిన దేవుడు ప్రభు. మా కన్నీటిని వ్యర్థం చేయకుండా ప్రభు, ఆ బిడ్డను ఈరోజు సజీవంగా తండ్రి నీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకున్న బిడ్డ నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, కుటుంబం చుట్టూ తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా. చిన్న బిడ్డలైన తండ్రి సుందరాన్ని నమ్మిన బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డ పట్టుకొని కార్యం జరిగిస్తున్నందుకు నీకు వందనాలు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరోసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. వాక్య భాగంలోకి మనం వెళ్దాం. మొదటి సమూయేలు 7వ అధ్యాయము 13వ వచనం. మొదటి సమూయేలు 7వ అధ్యాయము 13వ వచనం. బైబిల్ గ్రంథంలో నుంచి మొదటి సమూయేలు 7వ అధ్యాయము 13వ వచనం.
ఇలాగున ఫిలిష్తీయులు అనబడిన వారై
ఫిలిష్తీయులు అది కాదు,
ఇలాగున
ఇలాగును
అదే కదా
13వ అధ్యాయం 13వ వచనం.
పదమూడేనండి. ఇలాగున ఫిలిష్తీయులు అనబడిన వారై ఇశ్రాయేలీయుల సరిహద్దులోనికి తిరిగి రాక
ఇలాగున చాలు చాలు రాకపోయిరి. ప్రార్థన చేసుకుని, మహాపరిశుద్ధుడైన యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నైనా కొన్ని మాటలు బోధిస్తున్నా ప్రభా, నేను కాదు కానీ ప్రభా మీరే నాయన వారికి బోధించండి. అలా నన్ను నిలబెట్టుకొని ప్రభా నీకు పరిశుద్ధాత్మతో నన్ను నింపమని మన రక్షకుడు యేసుక్రీస్తు నామమున వేచినాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసినట్లయితే ఫిలిష్తీయులు మరి ఇలాగ మనం చూసి 13వ వచనంలో చూసినట్టయితే ఫిలిష్తీయులు అనపబడిన వారు ఇశ్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాకపోయాను అంటే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు అంటే ఇక రారు అని అర్థం. ఫిలిష్తీయులు ఎవరంటే దేవుని ప్రజలని ఇబ్బంది పెట్టేవారు. ఫిలిష్తీయులు అనగా దేవుని ప్రజలకు వ్యతిరేకపరిచేవారు. ఫిలిష్తీయులు అనగా ఇశ్రాయేలు ప్రజలను వెంటాడినవారు. వీళ్ళని ఏమంటారంటే సాతాను బిడ్డలు అని అంటారు. మన జీవితంలో గడిచిన సంవత్సరం అంతయు మనకి సంతోషం లేకుండా కష్టాలతో, అప్పులతో, వ్యాధితో, బాధలతో చేసింది ఎవడంటే వీళ్ళే, వాళ్ళే సాతాను. వాడు మన జీవితంలో ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుడు వారిని తీసివేశారు. వారు ఇంకా రాడు. వాడు దేవుడు ఏం చేస్తాడంటే వాడిని వెళ్ళగొట్టాడు. అయితే మనము గమనించాల్సిన విషయం ఏంటంటే గడిచిన రోజులు ఎన్నో బాధలు పడినా, సంవత్సరాల్లో ఎన్నో బాధలు పడినా కానీ దేవుడు యొక్క నూతన సంవత్సరం నూతనమైన రోజు మనకిచ్చాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే వాటిని ఒక జ్ఞాపకం చేసుకోకుండా, వాడు చేసిన పనులు, సాతాను కూడా చేసిన పనులు అన్నిటిని మనం గుర్తు చేసుకోకుండా దేవుడిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు మంచి యొక్క ఆశీర్వాదకరమైన రోజు మనకిచ్చారు. ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్క జీవితంలో ఈరోజు గొప్ప ఆశీర్వాదకరమైన రోజు. నిజంగా నిన్నటి దినాన్ని ఎంతోమంది చనిపోయి ఉంటారు. ఈరోజు మందిరానికి వెళ్దాము అనే సమయానికి ఏదో ఒక ఉంటుంది, మార్గ మధ్యలో అవ్వచ్చు. వారి యొక్క ఈ దినాన్ని చూడలేక వారి యొక్క హాస్పిటల్లో గడపచ్చు, లేదా మరణ పడకలో ఉన్నారు. దేవుడు మనకి ఉచితమైన కృప చూపించి ఈరోజు మనకి ఒక మంచి రోజు మనకిచ్చారు.
అలాగని చెప్పేసి మనము ఈరోజు పండగలాగా జరుపుకోవాలని ఆచారం కాదు, కానీ సంవత్సరంలో దేవుడు ఒక నూతనమైన సంవత్సరాన్ని దేవుడికి మనకిచ్చాడు. దాని కృతజ్ఞతగా మనము ఏం చెల్లించాలంటే దేవుని యొక్క సన్నిధానంలో మనం గడపాలి. దేవుని సన్నిధానంలో మనం గడిపితే దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు. ఇక్కడ గమనించండి, ఒక గ్రామంలో ఉంట ఒక సేవకులు కొంతమంది ఒక గృహానికి వెళ్ళారంట. అతను దెయ్యాలతో బాధపడుచున్నారు, ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. ప్రార్థన చేయగానే ఒక సహోదరుడు దేవుడు ఆ బిడ్డని దీవించి స్వస్థపరిచారు. ఆ దెయ్యపు ఒక వేషాల నుంచి బయటకు తీసుకొచ్చారు. ఆ తరువాత సేవకులు అక్కడి నుంచి వెళ్ళిన తరువాత ఆ ఒక వ్యక్తి ఏం చేస్తారంటే ఇల్లంతటి కూడా శుభ్రపరచుకుంటూ ఉన్నాడంట. మొత్తం నీట్గా, చాలా నీట్గా, ఖాళీగా. ఇంకా దెయ్యం పట్టిన వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుంది? చెదరబదరిగా ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏం చేస్తాడంటే ఆయన మొత్తం కూడా నీట్గా, మన పండుగ వస్తే ఎలాగా మనం నీట్గా పెట్టుకుంటామో అలాగా దేవుడు చేస్తున్న కార్యాలని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ సంతోషంగా, నిజంగా సాతాను వారి నుంచి వెళ్ళిన తర్వాత వారిని మనం చూస్తే చాలా సంతోషంగా ఉంటారు. అలాగా ఆయన చాలా సంతోషంగా అదొక పండుగలాగా చేసుకుంటూ ఆయన ఒక గృహాన్ని శుభ్రపరచుకున్నారు. ఆ తరువాత కొన్ని రోజులు వాటిని ఆ ఒక ఇల్లుని ఏం చేస్తారంటే ఖాళీగా పెట్టారు. ఖాళీగా పెట్టారు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, గుడ్ల గోప ఏదో అంటారు. అది మనకు గృహాల్లో రాగానే ఏం చేస్తాం, 6 నెలలు పాడు పెడతాం. ఎందుకని? కీడు జరిగింది అది అని చెప్పేసి. అలాగా ఈ యొక్క వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఒక గృహాన్ని ఖాళీ చేసి వెళ్ళాడు. సరే, ఈ బిడ్డకి విడిచిపెట్టిన ఒక సాతాను ఏం చేశాడంటే ఆ ఇంటికి ఆ ఇంటికి తిరుగుతూ ఊరు మొత్తం తిరుగుతున్నాడు. ఏదన్నా ఛాన్స్ ఉంటుందా, ఎవరిదన్నా దూరదామా అని, ఏడన్నా నివాసం ఉందామని, ఏదన్నా గృహంలోకి వెళ్దామని తిరుగుతూ తిరుగుతూ ఉన్నాడు. వాడికి ఇక ఏం ఛాన్స్ రాలా. ఇంకా ఆడికి ఏదో ఒక ఆలోచన వచ్చింది, ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, మరలా ఎక్కడి నుంచి వచ్చారో మళ్ళీ ఎక్కడికి వెళ్దామని డిసైడ్ చేసుకున్నాడు. అప్పుడు తనతో ఉన్న కొంతమంది స్నేహితులు, ఈడే భయంకరం అనుకుంటే అంతకు మించిన భయంకరమైన బుద్ధి లేని వాళ్ళు ఉన్నారు ఒక సాతానికి ఫ్రెండ్స్. వాళ్ళు ఇంకా భయంకరమైన వ్యక్తులు. వారందరినీ కలిసి తీసుకొని ఆ గృహానికి వెళ్ళాలని తీర్మానం చేసుకున్నారు. మనం వాళ్ళ ఒక వర్తమానంలో దీన్ని చూద్దాం. వాక్యంలో మత్తయి సువార్త 12:43 నుంచి 45 వరకు మనం చూస్తే ఒక సాతాను ఏం చేశాడనేది మనం బైబిల్ గ్రంథంలో చూద్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము, మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనం నుంచి.
సాతాను మనుషుల్ని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుతూ నీరు లేని చోట తిరుగుచుండెను.
నీరు లేని చోట తిరుగుచూ ఉండెను.
విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దెయ్యములను వెంట పెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితిని మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారిని సంభవించుననెను.
చాలు. ఈ యొక్క సాతాను ఏం చేస్తాడంటే ఒక కొంతమందిని తీసుకొని దానికంటే ఎక్కువ భయంకరమైన వారిని తీసుకొని అక్కడికి ఆ యొక్క గృహానికి వచ్చారు. కారణం ఏంటంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుడు మన జీవితంలో మనకు ఆ నివాసం అనే హృదయం అనే నివాసంలో దేవుడు లేకపోతే ఏం జరుగుతుందంటే, అలాగా సాతాను మన జీవితంలో తీసివేసి వెళ్ళిపోయిన ప్రాబ్లమ్స్ అన్నీ మరలా ఒక సాతాను ప్రవేశించి మరలా పాత జీవితాన్ని మనకిస్తాడు. మనం ఏం చేయాలంటే ఆ సాతాను గడికి దొరకకుండా ఏం చేయాలంటే గట్టిగా మనం ఉండాలి, దేవునిలో గట్టిగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం దేవునిలో గట్టిగా మనం ఉంటామో ఖచ్చితంగా దేవుడు ఆ సాతాను మనలోకి రానికుండా చేస్తాడు. మన హృదయం ఖాళీగా కనపడితే ఖచ్చితంగా మన జీవితంలో సాతాను అనేవాడు మళ్ళీ ఎంటర్ అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి గ్రహించాలి, మన హృదయంలో దేనికి చోటు ఇస్తున్నాం? ఖాళీగా ఉంచుతున్నామా దేవుడు లేకుండా? ఇక నూతన సంవత్సరంలో దేవుడు మీతో మాట్లాడుతున్న నూతన వాగ్దానం ఏంటంటే, నేను మీ హృదయంలో నివసించాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడు మీ జీవితంలో ఒక గొప్ప కార్యం చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన మరొకసారి చప్పట్లు కొడదామా? హల్లెలూయా. దేవుడు మీ జీవితంలో ఒక గొప్ప కార్యం చేయాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు సాతాన్ని మన జీవితంలోంచి వెళ్ళగొట్టాడు. మరలా మనం అదే పాత స్థితిలోకి మనం వెళ్తే ఏంటంటే మరలా సాతాను మన జీవితంలో ప్రవేశించి మరలా అదే అప్పు బాధలు, అదే కష్టాలు, అదే వ్యాధి బాధలు, అనే అయ్యే అనారోగ్యాలతో, అయ్యే కుటుంబ సమస్యలతో మనకి తీసుకొని వస్తాడు. మనం ఎలాగైతే మన గృహాన్ని ఎలా శుభ్రపరచుకుంటామో అలాగే మన హృదయాన్ని కూడా ఎలా శుభ్రపరచుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ హృదయాన్ని శుభ్రపరచుకుంటామో మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలతో మనల్ని దీవిస్తాడు దేవుడు. ఈరోజు దేవుడు చేసిన మేలును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన హృదయాన్ని ఎలా ఉంది? ఈ యొక్క నూతన సంవత్సరంలో ముందుగా మనం ఏం చేస్తాం?
మొదటిసారి మనకి ఎవరికి మనం శుభాకాంక్షలు తెలియజేసాం? దేవునికి చేసాం. ఎలా? దేవుడు మాకు ఇచ్చిన నూతనమైన సంవత్సరం బట్టి మీకు స్తోత్రాలు అని కృతజ్ఞతలతో. అనేక మంది ఏం చేస్తారు? వారింట్లో పండుకొని దేవుడిని గడపకుండా హ్యాపీ న్యూ ఇయర్ రావటం, ఫోన్ చేసుకోవటం, అందరికి ఇచ్చేసారు. కానీ దేవుడు మనం ఎంత అదృష్టవంతులం తెలుసా? ఇందాక కరుణాంటి సాక్ష్యం చెబుతుంది, దేవునితో ఒక గంట గడిపితే ఒక గంట గడిపితే చాలు, కనీసం ఒక గంటన్నా దేవుని సన్నిధానికి రండి అని అడుగుతుంది. నిజంగా ఎంత అదృష్టవంతులం తెలుసా మనం. రాత్రల్లా మనం నిద్ర కాచి దేవునితో సంతోషంగా ఇక నూతన సంవత్సరం దేవునితో కలిసి చేసుకోవటం అంటే మామూలు విషయం కాదు. ఎంత అదృష్టం చేసుకుని ఉండాలండి. ఎంతోమంది కొంతమంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, వారి కుటుంబంతో కూడా వారి యొక్క సంతోషాన్ని గడపలేకపోతూ ఉంటారు. కొంతమంది కొన్ని సమస్యల నిమిత్తం సంతోషం గడపలేకపోతున్నారు. నిజంగా రాత్రిక సమయంలో మందిరం చాలా నిండి కనపడింది కొంచెం, కానీ ఉదయకాలం సమయం అయింది. వారి జీవితంలో ఏమైంది తెలుసా? దేవుని ఆహ్వానించారు, కానీ మళ్ళీ ఉదయకాల సమయంలో ఎలాగైతే సాతాను వెళ్ళిందో దేవుణ్ణి అలా పంపించారు. ఒకసారి మనం పరీక్షించుకోవాలి. దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని దీవిస్తారండి అంటే మాకు వచ్చిన దీవెన చాలు, ఇంకొద్దులే మాకు అన్నారు. మీకు ఇచ్చిన దీవెనలు కాదు, సాతాను కూడా దీవెనలు మీకు ఉన్నాయి. మీరు ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో మీ యొక్క హృదయాన్ని దేవునికి ఇస్తే అప్పుడు మీ జీవితంలో దేవుడు నిండా రీతులుగా మీ జీవితంలో గొప్ప కార్యం చేయటం మొదలేస్తాడు. అసలు మన జీవితంలో మన హృదయాల్ని ఖాళీగా ఉంచకుండా మనం ఏం చేయాలి అనేది ఒక 3 పాయింట్లు మీకు చెప్పాలని నేను ఆశ కలిగి ఉన్నాను. మన గృహాల్లో చాలా నీట్గా ఏదైనా దుమ్ము పడితే ఏం చేస్తాం? నీట్గా తుడుచుకొని బూజు ఉన్నా కానీ ఏంది మొత్తం తుడిపేస్తూ ఉంటాం. మనం కూడా మన హృదయాన్ని ఏం చేసేయాలంటే పాప జీవితంలో కొంతున్న అసూయలు, కొన్ని కొన్ని విషయాలు మనకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతి మానవుడికి కూడా ఉంటాయి.
ఈరోజు ఏం చేయాలంటే ఆ హృదయాన్ని మీరు తెరచి, గడిచిన సంవత్సరం కొన్ని సంవత్సరం నుంచి ఎవరితోనైనా పలకటం లేదేమో, ఎవరితో ఏదైనా చేయట్లేదేమో, సమాధానంగా లేరేమో, ఈరోజు ఈ యొక్క కార్యక్రమం అయిన తర్వాత మీరు ఏం చేయాలి తెలుసా? వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర క్షమాపణ కోరి ఒకసారి విష్ చేయండి, శుభాకాంక్షలు చెప్పండి. మీరు ఇంకా చెప్పాలంటే సరే మీకు ఏదన్నా క్షమాపణ కోరదాకి మీరు కష్టంగా ఉందనుకో, వెళ్ళిపోయి అమ్మ నూతన సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పండి. ఏం చేస్తుంది ఇస్తా? వాళ్ళు పలకపోయినా happy new year అంటారు, అది చాలు మీకు. వాళ్ళు ఏం చేస్తారు, ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి ఈరోజు నాకు పలకపోయినా శుభాకాంక్షలు తెలియజేసింది, నన్ను దీవించింది అని ఏం చేస్తారంటే వారిలో ఒక మార్పు అనేది వస్తుంది. ఒక మార్పు అనేది వచ్చిన తరువాత వారు కూడా మీతో కలిసి సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చాలా గ్రామాల్లో కొన్ని మందిరాల్లో చూస్తే సంవత్సరం అంతా పలుకోరు. కరెక్ట్గా నూతన సంవత్సరం వచ్చినప్పుడు నూతన మనస్సుతో కలిసిపోయి దేవునికి సన్నిధానానికి వెళ్తారు. దేవుడు కూడా అలాంటి జీవితాన్ని దేవుడు మీకు ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు మన జీవితంలో మన హృదయంలో ఉండాలంటే మనం ఏం చేయాలంటే మొదటిగా మన ఇంట్లో ప్రతిరోజు వాక్య ధ్యానం ఉండాలి. ప్రతిరోజు దేవుడు మన యొక్క హృదయాల్లో ఉండాలంటే, మన యొక్క గృహాల్లో ఉండాలంటే, మన యొక్క గృహం ఖాళీగా కనపడకుండా ఉండాలంటే మొదటిగా చేయాల్సిన పని ఏంటంటే వాక్య భాగం, వాక్య ధ్యానం మన జీవితంలో ఎప్పుడైతే ఉంటుందో దేవుడు మనతో మాట, వాక్య ధ్యానమనంగా దేవునితో మాట సంభాషణ. రోజు మనము ఎలా అయితే మన పిల్లలతో సంభాషిస్తామో, మన తల్లిదండ్రులు ఎలా సంభాషిస్తామో, అలాగ దేవునితో ప్రతిరోజు సంభాషణిస్తూ ఉండాలి. దేవుడు నీకు ఏం చేయబోతున్నావో, నువ్వేం చేయాలో, నీకు అడుగు ఎక్కడికి వేయాలో దేవుడు ప్రతిరోజు నీకు చెబుతూ ఉంటాడు. దేవునితో ప్రతిరోజు అలాగ మనం దేవునితో సంభాషిస్తూ ఎప్పుడైతే మనం ఉంటామో ఖచ్చితంగా నీ హృదయంలో దేవుడు ఖాళీగా ఉంచడు. నీ యొక్క ఇల్లంతా నిండుగా కనపడుతుంది. నిజానికి మనం ఏదన్నా బుక్ దొరికింది, ఇంట్రెస్ట్గా స్టోరీ బుక్ దొరికిందంటే గంటలు గంటలు కూడా ఏం చేస్తారు తెలుసా, దాన్ని చదువుతూ ఉంటారు. అది తెలీదు, చదువుతూ చదువుతూ ఉంటారు. ఎందుకంటే దాంట్లో కామెడీ అనేది ఉంది, దాన్ని చదువుతూ ఉంటారు. అదే ఒక పుస్తకం చర్చిలోంచి తీసుకెళ్ళిన వాక్యాల పుస్తకం ఏదైనా తీసుకెళ్ళి చదవమంటే కొంత చదువుతారు. తర్వాత ఆటోమేటిక్ ఏం చేస్తాడంటే సాతాను అనేవాడు ఎంటర్ అవుతాడు.
ఏం చేయాలి సార్? ప్రశాంతంగా కూర్చుకొని మీ గృహాల్లో ఒక పుస్తకాన్ని తీసుకొని దేవునితో మాట్లాడుతూ కొన్ని కొత్త విషయాలు తెలియజేసుకుంటూ ఉండాలి. కొన్ని ఈ యొక్క ప్రపంచం అంతా మనకు తెలియదు. నిజం చెప్పాలంటే ప్రపంచం అంతటితో కూడా ఎలా ఉంటుందంటే ఈ యొక్క బైబిల్ ద్వారా, ఇది మొత్తం మ్యాప్, ఇదే మ్యాప్. ఈ యొక్క బైబిల్ గ్రంథమే దేవుడు, ప్రజలు, దేవుని యొక్క శిష్యులు మొత్తం తిరిగి ఉన్నారు. మనకు తెలుసో తెలీదో ఏమో, ఈ యొక్క ప్రాంతానికి కూడా వచ్చే ఉంటారేమో దేవుడు. నిజంగా నేను అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను, ఆలోచిస్తూ ఉంటాను, దేవుడు అనేక ప్రాంతాలు, యెరూషలేము ప్రాంతం, అనేక ప్రాంతాలు దేవుడు తిరిగారు. ఇదొక ఈ సూర్యలంక రోడ్లో ఒకరు ఇటు కూడా వచ్చే ఉంటాడు ఎప్పుడో అని. కానీ నిజంగా దేవుడు ఖచ్చితంగా వచ్చే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన జీవితంలో దేవుణ్ణి ఆహ్వానించాలండి. దేవుని యొక్క వాక్యాన్ని మన దాన్ని పట్టుకొని మన జీవితాంతం కూడా ఒక వాగ్దానాన్ని పట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే ఆ వాగ్దానాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని మనం పట్టుకొని వెళ్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. మనం ఏదైనా సమస్య ఈ యొక్క సంవత్సరంలో ఏదైనా ఎదురైందంటే నీకు మొదటగా గుర్తు రావాల్సింది ఏం తెలుసా? నాకు దేవుడు మాట ఇచ్చాడు, ఆ రోజు వాగ్దానం నాకు ఇచ్చాడు కదా, నేను ఎందుకు భయపడాలి? దేవుడు వాక్యం నాకు ఇచ్చాడు కదా, నేను ఎందుకు భయపడాలి? అలాగా మనం ఉండాలి. రెండవదిగా మనం ఏం చేయాలంటే ఒక వాక్యం మన ఇంట్లో ఒక దీపమై ఉండాలి. ఆ వాక్యం ఏమై ఉండాలి తెలుసా? మన ఇంట్లో ఒక దీపమై ఉండాలి. బైబిల్లో మాటలు కానీ వాక్యం కానీ ఎప్పుడు తెలుసా వెలుగుతూ ఉండాలి మన జీవితంలో, మన గృహాల్లో. వాక్యం అనగా మనకు పిల్లలకి మనం చెబుతూ ఉంటాం, ఇలా ఉండాలి మీరు, అలా తప్పు చేయకూడదు మీరు, అది తప్పు అయ్యి అంటాం. ఈ యొక్క వాక్యం కూడా మనం ఎలా ఉండాలి, మనం ఎలా జీవించాలి, మనం ఎలా నడుచుకోవాలి అనే దాన్ని, ఈ యొక్క క్రమాన్ని ఒక బైబిల్ దేవుడు మనకి నేర్పించాడు. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్క మాట కూడా చాలా విలువైన మాటలండి. నిజానికి చాలామంది బైబిల్ పాటించిన వారు చాలా తక్కువ. నిజానికి మనం కూడా పాటించం. నిజం చెప్పాలంటే బైబిల్ కూడా మనకి మొత్తం తెలీదు. మొత్తం తెలిస్తే 24 గంటలు దేవుని మందిరంలో ప్రార్థన జరుగుతూనే ఉండిద్ది. ఈ బైబిల్ మొత్తం తెలిస్తే దేవునితో గడుపుతూ ఉంటారు. కాబట్టి మన జీవితంలో మన ఇంట్లో ఒక దీపం అనేది, వాక్యం అనే దీపాన్ని మన గృహాల్లో ఉండాలి. ఎప్పుడైతే వాక్యం అనే దీపం మనకు ఉంటుందో మన గృహం కూడా దీపం వలె వెలుగుతూ ఉంటుంది. మన జీవితం కూడా అలాగ వెలుగుతూ ఉంటుంది. మన యొక్క పిల్లల జీవితంలో వెలుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాక్యమైన దీపాన్ని మీ గృహాల్లో వెలిగించుకోండి. ఎప్పుడైతే మన గృహాల్లో వాక్యాన్ని వెలిగించుకుంటామో చాలామంది అనుకుంటుంటారు, ఇక రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు అంటారు ఏమని, ఈ గృహంలో యేసు ప్రభు ఉన్నారు.
సమయం ఎక్కువగా లేదు, నేను క్లుప్తంగా ముగిస్తాను. కాబట్టి మనం కూడా ఒకసారి దీపాన్ని వెలిగించుకోవాలి, వాక్యం అనే దీపం. మూడవదిగా మన ఇంట్లో ప్రార్థన అనేది ఉండాలి. ప్రార్థన అనేది ఉండాలి. మొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే, లవంగానే మనం ఒక మొహాలు ముడుచుకొని మొహాలు తీసుకొచ్చేసి మొహాలు జనాలు ఇంకా చూపెడతా ఉంటే ఏం చేస్తారు? చూడు పొద్దున్నే లేచిన దాని ఇతర మొహం, పొద్దున్నే దాని మొహం చూశాను అంటారు. అట్ట కాకుండా పొద్దున్నే దేవుని యొక్క సన్నిధిలో మోకరించండి, ప్రార్థన చేయండి. ఎప్పుడైతే మీరు ప్రార్థన చేస్తారో మీరు బయటికి రంగానే అవును చూడండి, ఆ మొహం చూడంగానే నాకు ఏదో అదృష్టం కలిసి వచ్చిందని రావాలి. అన్యులు అలా చెప్పాలండి మీ గురించి సాక్ష్యం. అన్యులు అలా పలానా మేము మొహం చూశాను ఈరోజు, నాకు ఎలాగుందంటే 10 లక్షల రూపాయలు డబ్బులు వచ్చినాయమ్మా, లేదా 1,00,000 రూపాయలు డబ్బులు వచ్చినాయి. 10 లక్షలు అంటే భయపడిపోతున్నారా? 1,00,000 రూపాయలు వచ్చినాయండి అని అనాలి. అప్పుడు అడుగుతారు, ఏముందమ్మా, ఏంది నీ మొహంలో ఏముంది? సరే ఉదాహరణకి కరుణ ఆంటీని చూద్దాం. పొద్దున్నే ప్రార్థన చేసుకొని బయటకు వచ్చిందనుకో, ఎవరైనా వచ్చి చూసారంటో, చూసి వెళ్ళంగానే వాళ్ళకి ఏదన్నా డబ్బులు వచ్చిందనుకో, డబ్బులు రావటం అంటే ఫ్రీగా వచ్చేయటం కాదు, లోన్ అనుకోండి ఏదైనా కానీ దేవుడు సహాయం చేశాడు మనకు కొంచెం అడ్డుగా ఉండటానికి, ఏదైనా సమస్య నుంచి విడిపించడానికి. అలాగా రాగానే ఏమడుగుతారు కరుణాంటిని వచ్చి, అమ్మ కరుణా గారు ఏంది నీ మొహంలో తేజస్సు ఏంటి, నీ మొహం చూడంగా నాకు ఇలా డబ్బులు వచ్చినాయి ఎలాగానే ఏంటి? అప్పుడు మనం ఏం చెప్పాలి? నేను ఉదయకాలం ప్రార్థనలో గడిపా, దేవుని వాక్యాన్ని చదివా, దేవునితో సంభాషించా, నేను బయటకు వచ్చాను. అదే నా పైన ఉన్న ఒక పరిశుద్ధాత్మ నీ పైన కూడా వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. అలాంటి ప్రార్థన మన జీవితంలో ఎప్పుడైతే ఉంటుందో అలాగ మన జీవితం కూడా కొనసాగుతూ ఉంటుంది. మరొక పాయింట్ నేను చెబుతాను, మూడే అన్నాను. నాలుగోది ఏం చేయాలో తెలుసా? మన ఇంట్లో ప్రతిరోజు స్తుతి ఆరాధన అనేది ఉండాలి. ఉదయకాలంలో మొదటిగా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రెండవదిగా దేవునితో సంభాషించాలి. మూడవదిగా ఏం చేయాలి? అసలు ఎన్ని ఎత్తిపట్టి దేవుడు మన రాత్రి నుంచి పగల వరకు చేసిన మేలును, సజీవ లెక్కలుంచిన మేలును స్తుతి ఆరాధనతో, మన స్తుతులతో దేవుణ్ణి ఆరాధించాలి.
కుటుంబంగా కూర్చోండి, ప్రతిరోజు కూర్చొని ఒక పాట పాడుకోండి, ప్రార్థన చేసుకోండి, వాక్యం నేర్పించండి. మీ పిల్లలకు వాక్యం నేర్పిస్తే, నాకు చెప్పాను కదా, దేవుడు యొక్క పరిశుద్ధాత్మ ఎదుటి వారి మొహాలు, ఆ మొహం చూడంగానే వారికి ఒక కార్యం జరిగిపోతుంది. ఇదే స్తుతి ఆరాధన, ఇదే ఒక ప్రార్థన, ఇదే వాక్యం ఏం చేస్తుందంటే అన్యులు మార్చే అవకాశం కూడా ఉంటుందండి. నువ్వు ఎందుకు ఇలా సంతోషంగా ఉంటున్నావు? నువ్వు చేసి నాకు ప్రార్థన చేయగలను, ఎందుకు నాకున్న రోగం తగ్గిపోయింది, ఏంటి దానికి రహస్యం? అప్పుడు నువ్వు చెబుతావేంటి? వాక్యం, ప్రార్థన, స్తుతి ఆరాధన, ఈ మూడు కూడా మన జీవితంలో ఉంటే నిజమైన క్రైస్తవుడికి ఉన్న లక్షణాలు యొక్క మూడు ఖచ్చితంగా ఉన్నట్లే. ఆ యొక్క వ్యక్తి జీవితంలో చేసిన దేవుడు కార్యము, ఆ గృహములో నుంచి ఆ యొక్క సేవకుడు ప్రార్థన చేయగానే ఎలాగైతే ఆ సాతాను వెళ్ళిందో అలాగ మన జీవితంలో నుంచి సాతానుని వెళ్ళేసి దేవుడు పరిశుద్ధాత్మ మన పైన కుమ్మరిస్తుంది. ఫిలిష్తీయులు మన జీవితంలో ఉండరు, ఇంకా దేవుడు మన జీవితంలో ఉంటారు. అలాంటి కృప మీ అందరికి దయచేయను గాక. అలాంటి దయ దేవుడు మీకు ఇచ్చును గాక. అలాంటి హృదయాన్ని దేవుడు మీకు ఇచ్చును గాక. మీలో ఉన్న ప్రతి ఒక్క సాతాను శక్తులు ఈ సంవత్సరం అంతా రానికుండా ఫిలిష్తీయులు వాళ్ళే దేవుడుగా వెళ్ళిపోను గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రతిరోజు చేయాల్సిన పని ఏంటి? మన హృదయాన్ని ఖాళీగా పరచుకోకూడదు, దేవునితో నింపాలి. ప్రార్థన, స్తుతి ఆరాధన, వాక్యాన్ని ఎప్పుడైతే మన యొక్క గృహ గుండెల్లో, ఎప్పుడైతే మన ఇంటిలో ఉంటాయో ఆ యొక్క కుటుంబం అంతా కూడా ఈ యొక్క సంవత్సరం.